వీక్షకులకు నమస్కారం. ఈరోజు వీడియో స్టీల్ కుక్కర్ల గురించి చేస్తున్నాను. ఇది ఎందుకంటే మామూలుగా ఇన్నాళ్ళు మేము జన్మ జర్మన్ సిల్వర్ కుక్కర్లలోనే పప్పులు పులుసులు అన్నీ వండేవాళ్ళం. వండిన వెంటనే తర్వాత దాన్ని తీసుకెళ్ళి స్టీల్ గిన్నెలోకి మార్చుకునేవాళ్ళం. ఏ రోజైనా మర్చిపోయి అందులోనే ఉంచితే ఆ అల్యూమినియంలో ఉన్న నలుపు అది అంతా కరిగి మార్చిన తర్వాత అల్యూమినియం పాత్ర తెల్లగా వచ్చేసేది. చింతపండు కానీ నిమ్మరసం కానీ ఈ టమాటా కానీ పులుపు వేసిన ఆ గిన్నెలో ఉన్నది మొత్తం అంతా కూడా చక్కగా తెల్లగా అయిపోయి వచ్చేది. అంటే అల్యూమినియము అన్నంలోకి కూరల్లోకి వచ్చేది అనమాట. మరి అప్పటి నుంచి అప్పటి నుంచి స్టీల్ పెట్టుకోవాలి, రాగి ఇత్తడి ఏమన్నా తేవాలి అని అనుకునేదాన్ని. ఒక స్టీల్ కుక్కర్ తెచ్చాం, కానీ పాను అది ఏంటంటే సరిగ్గా ఉడికేది కాదు. అందుకని విసుగొచ్చి పక్కన పెట్టాం. కానీ ఇప్పుడు కొత్త మోడల్స్ వచ్చేస్తున్నాయి, ఇండక్షన్ మోడల్స్ అవన్నీ రా వస్తున్నాయి. కొద్దిగా మందంగా రెండు స్టీల్ పొర పైన స్టీల్ పొర వేసి మధ్యలో జర్మన్ సిల్వర్ వేసి కింద మళ్ళీ స్టీల్ వేసి అలా మూడు పొరల మీద వాటిల్లో వస్తున్నాయి, మందంగా వస్తున్నాయి. వీటిల్లో పప్పుచారులు పప్పులు అన్నాలు బాగా ఉడుకుతున్నాయి అన్నమాట. ఆరోగ్యానికి మంచిది. అందులోని ఇప్పుడు దసరా దీపావళి వస్తున్నాయి కాబట్టి మనకి ఆన్లైన్లో డిస్కౌంట్స్ ఇస్తున్నారు, ఎక్స్చేంజ్ ఆఫర్స్ ఇస్తున్నారు. అందుకని స్టీల్ కుక్కర్లు అయితే నేను మూడు లీటర్లు, రెండు లీటర్లు, ఐదు లీటర్లు కింద ఈ మూడు వచ్చినాయి. లిడ్స్ ఏమో అంటే పైన మూతలేమో రెండు వస్తున్నాయి, కింద ఏమో మూడు, మొత్తం ఐదు వచ్చినాయి అన్నమాట. ఎక్స్చేంజ్ ఆఫర్లో కొనుక్కున్నాను. అందుకని మీ అందరికీ కూడా ఆరోగ్యం కోసం ఇలా స్టీల్ కుక్కర్లు కొనుక్కుని అందులో అన్నం పసు కూరలు అన్నీ పులుసులు అన్నం పప్పులు పులుసులు వేసుకోవచ్చు. అలాగే మూకుళ్ళు కూడా నేను స్టీల్ మూకుళ్ళు కొనుక్కున్నాను రెండు, వాటితోనే చేస్తాను. ఈ వీడియో ఏదో ప్రమోషన్స్ కోసం వాటి కోసం కాదు, ఎందుకంటే మన ఆరోగ్యం కోసం అని చెప్పి స్టీల్ వాటిల్లో తినచ్చు. అల్యూమినియం వాటిల్లో తింటూ లెడ్ పాయిజన్ అవుతుంది మెదడుకి, దానికి ఇది అవుతుంది, రకరకాల జబ్బులు వస్తున్నాయి, పార్కిన్సన్ లాంటివి. అందుకని ఈ మధ్య మరి నేను ఖచ్చితంగా అది స్టీల్ కుక్కర్లు అయితే తెప్పించుకున్నాను. మొత్తం ఒక ఎక్స్చేంజ్ ఆఫర్లో రెండు లీటర్లు, మూడు లీటర్లు, ఐదు లీటర్లు తెప్పించాను. విడిగా ఒక ఐదు లీటర్లు మూడు లీటర్ల కుక్కర్ ఒకటి తెప్పించాను అనమాట. అన్నాలు పులుసులు పప్పులు వీటిల్లో రసాలు వీటిల్లోనే పెట్టమని గట్టిగా చెప్పాను అనమాట ఇంట్లో అందరికీ. మీరు కూడా స్టీల్ కుక్కర్లు దసరా దీపావళి వస్తున్నాయి, డిస్కౌంట్లు ఇస్తారు, ఎక్స్చేంజ్ ఆఫర్స్ ఉంటాయి కాబట్టి మార్చుకుంటారన్న విషయం ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, ఫాలో, సబ్స్క్రైబ్. ధన్యవాదాలు, నమస్కారం. ఇండక్షన్ కుక్కర్లు వస్తున్నాయి, వాటిల్లో గ్యాస్ స్టవ్ కంపాటబుల్ కూడా వస్తుంది, విడిగా గ్యాస్ స్టవ్ కంపాటబుల్ కుక్కర్ కూడా వస్తుంది. ఏదైనా ఒకటి తీసుకోవచ్చు.